జనకు నింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, జనకు నింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, సమర్థలాడింది చక్కని బొమ్మ, సమర్థలాడింది చక్కని బొమ్మ, కలువారేకుల కళ్ళ కలిమిట్టి కలికి. మంచిదంటిరమ్మ మా ఇంటి విపులు, మా మంచిదంటీరి మహిళామణులు, మా మంచిదంటీరి మహిళామణులు. మగువలందరూ మీరు తరలి రండమ్మా, మగువలందరూ మీరు తరలి రండమ్మ, మంచి దీవెనలీయ మా ఇంటి పడుచుకి. జనకు నింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, జనకు నింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, సమర్థలాడింది చక్కని బొమ్మ, సమర్థలాడింది చక్కని బొమ్మ, కలువారేకుల కళ్ళ కలిమిట్టి కలికి. సీతమ్మ సమర్థాకు సిరులు నిండేను, మా మగువ సమర్థాకు మనులు పండేను, మా మగువ సమర్థాకు మనులు పండేను. మా ఇంట రతనాల రాసులుండేను, మా ఇంట రతనాల రాసులుండేను, మా ఇంట ముత్యాల జల్లు కురిసేను. జనకు నింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, జనకు నింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, సమర్థలాడింది చక్కని బొమ్మ, సమర్థలాడింది చక్కని బొమ్మ, కలువారేకుల కళ్ళ కలిమిట్టి కలికి. రారమ్మ రారమ్మ రమణులంతా మీరు రవ్వంత సాయము రయమున సేయ, రవ్వంత సాయము రయమున సేయ. ముత్యాల ముగ్గులు ముంగిట వేయ, ముత్యాల ముగ్గులు ముంగిట వేయ, దర్భాసనాలు వాకిళ్ళు వేయ. జనకు నింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, జనకు నింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, సమర్థలాడింది చక్కని బొమ్మ, సమర్థలాడింది చక్కని బొమ్మ, కలువారేకుల కళ్ళ కలిమిట్టి కలికి. నలుమూలల వేప స్తంభాల నుంచి దేదీప్యమగుచు మా తల్లి సీత, దేదీప్యమగుచు మా తల్లి సీత. పసుపు ముద్దలా నూనె అందించరండి, పసుపు ముద్దలా నూనె అందించరండి, అక్షంతలు వేయండి అనురాగముంచి. జనకు నింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, జనకు నింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, సమర్థలాడింది చక్కని బొమ్మ, సమర్థలాడింది చక్కని బొమ్మ కలువారేకుల కళ్ళ కలిమిట్టి కలికి. హారతులియ్యరే అతివలంతా మీరు హాయిగా మీరంతా ఆసీనులౌచు, హాయిగా మీరంతా ఆసీనులౌచు. ఆకు వక్కలతోటి తాంబూలముంది, ఆకు వక్కలతోటి తాంబూలముంది, ఆశీస్సులివ్వండి ఆనందముంది. జనకు నింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, జనకు నింట జానకి పుట్టి దినదినాభివృద్ధి చెంది, సమర్థలాడింది చక్కని బొమ్మ, సమర్థలాడింది చక్కని బొమ్మ కలువారేకుల కళ్ళ కలిమిట్టి కలికి.